నమస్కారం, welcome to G K News nine.
Revanth sir ఉయ్యాలో, నీ జగలను ఉండు ఉయ్యాలో. మా ఇంట్లో మమ్మల్ని ఉయ్యాలో ఉండని ఎవయ్య ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మూసి ప్రక్షాళన ఉయ్యాలో, ఉన్న దాంట్లో చెయ్యి ఉయ్యాలో. మా ఇండ్ల జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్యా ఉయ్యాలో. ఇకనైనా నువ్వు ఉయ్యాలో, బుద్ధి తెచ్చుకో ఉయ్యాలో. నీ పదవి నీకు ఉయ్యాలో, ఉండదయ్యా నీకు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆడోళ్ళ జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్యా ఉయ్యాలో. ఆది పరాశక్తుల ఉయ్యాలో, అంతమైపోతావు ఉయ్యాలో. లండన్లో థేమ్స్ నది ఉయ్యాలో, చూసి వచ్చినవా ఉయ్యాలో. హైదరాబాదులో ఉయ్యాలో, అది జరగదయ్యా ఉయ్యాలో. లండన్లో పుట్టలేదు ఉయ్యాలో, నువ్వు లండన్లో పెరగలేదు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.